Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Congress హయాంలోని చీకటి కోణాల గురించి విపిక్ష విపక్ష శిబిరానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ shahid siddiqui సంచలన విషయాలు బయటపెట్టారు. ఇక shahid siddiqui గురించి నేను మీకు తెలియజేయాల్సిన అవసరం లేదు. ఈయన కాంగ్రెస్, రాష్ట్రీయ లోక్దళ్, బహుజన్ సమాజ్ పార్టీ, సమాజ్వాదీ పార్టీలో కూడా పనిచేసిండ్రు. ఎక్కువ కాలం కాంగ్రెస్లోనే ఉన్నారు. అలాంటి ఈయన కాంగ్రెస్ హయాంలో జరిగిన కొన్ని చీకటి కోణాల గురించి మాట్లాడారు. ఫస్ట్ నేను ఆ వీడియో వినిపిస్తాను, ఎందుకంటే ప్లే చేయలేను because ఇది వేరే ఛానల్కి సంబంధించింది కాబట్టి వినిపిస్తాను. అప్పుడు వీళ్ళ చీకటి చరిత్ర, వీళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్న వ్యాఖ్యలు అన్నీ బయటకు తెలుస్తాయి.
उनका हमेशा ये होता था कि साहब कबाब खिलाओगे मतलब वो आना है उन्हें। तो मैंने कहा आइए, तो वो आए और आके बैठे और मुझसे कहा कि आपने इंटरव्यू किया मोदी जी का। मैंने कहा अरे बड़ी जल्दी खबर मिल गई आपको। बोले हाँ हमें पता लग जाता है, ये लेकिन इंटरव्यू छपना नहीं चाहिए। तो मैंने कहा क्यों? बोले नहीं है, अच्छा नहीं रहेगा, ये ठीक नहीं है, ये
ahmed patel ये चाहते थे कि narendra modi का इंटरव्यू ना छपे।
किल कर दिया जाए। मैंने कहा उससे तो उन्हें नुकसान होगा, फायदा नहीं होगा। तो मैंने जो सवाल किए हैं वो खुद मोदी जी कह रहे थे कि मुझे नानावती कमीशन ने इतने सवाल नहीं किए जितने आपने किए। तो मैंने कहा उसमें क्या दिक्कत है? बोले नहीं आप जो है अब आपको राज्यसभा में आना है। उस वक्त सात नए नए जीत के आए थे अखिलेश और सात सीटें थी samajvadi party के पास। तो मुझसे वादा भी किया गया था कि मैं राज्यसभा में आऊंगा। तो मैंने कहा समाजवादी में ये इनका क्या मतलब। तो अब जो है जो मैं अहमद भाई ने कबाब भी नहीं खाए और वो उठ के चले गए। बोले आपके लिए ठीक नहीं रहेगा, ये इंटरव्यू छपना नहीं चाहिए। एक तरह की मुझे वार्निंग दे गए वो।
वार्निंग।
तो मैंने बहुत सीरियसली लिया नहीं उनकी वार्निंग को। मैंने अपना काम किया। तीन चार दिन बाद अखबार छपा, मार्केट में आया, हंगामा हो गया, हर चैनल के ऊपर दिखाया जाने लगा, उसकी चर्चा हो गई और विद इन आवर्स मुझे samajvadi party से निकाल दिया गया।
అదనమాట. ఇది ఎవరో కాదు, సుదీర్ఘకాలం కాంగ్రెస్లో ఉన్న విపక్ష శిబిరానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ shahid siddiqui గారి వ్యాఖ్యలు. కాంగ్రెస్ చీకటి కోణాలు ఎలా ఉంటాయి అనేది కుండ బద్దలు కొట్టి చెప్పిండ్రు. రాజీవ్ గాంధీ పైన ఈయన ఈయన గురించి ఇంకా మాట్లాడుకోవాల్సి వస్తే రాజీవ్ గాంధీ మీద, కాంగ్రెస్ చరిత్ర పైన మస్తు పుస్తకాలు రాసిండు. ఆయనే స్వయంగా చెప్తున్నారు, manmohan singh ప్రధానిగా ఉన్నప్పుడు మీడియాను ఏ విధంగా అదుపు చేశారో, sonia gandhi రాజకీయ కార్యదర్శిగా ఉన్న ahmed patel హవా ఎలా ఉండేదో అని. ఈరోజు కాంగ్రెస్ నేతలు గోదీ మీడియా అంటూ గగ్గోలు పెడుతున్నారు. అప్పట్లో sonia gandhi రాజకీయ కార్యదర్శి అయిన ahmed patel మీడియాకు ఏ విధంగా ఆదేశాలు ఇచ్చేవాడో అంటూ ఉదాహరణతో సహా చెప్పాడు.
ఆయన కొన్ని వార్తలు ప్రసారం చేయాలనుకుంటే ahmed patel నుంచి ఛానల్ యాజమాన్యానికి నేరుగా ఫోన్ వచ్చేదట, ఈ వార్త ప్రసారం కాకూడదు అని చెప్పేటోళ్ళట. అంతే. ఆ వార్త ఆ రోజు ప్రముఖ టీవీ ఛానల్స్లో పనిచేసిన వాళ్ళు కానీ లేకపోతే వార్తాపత్రికలో పనిచేసేటోళ్ళు కానీ వేసేటోళ్ళు కాదట. ఇది ఆయనకు వాళ్ళ మిత్రులు కూడా చెప్పేటోళ్ళట. ఉదాహరణకి సుకన్యాదేవి అత్యాచారం కేసు, ఇందులో rahul gandhi మీద అప్పుడు మస్తు ఆరోపణలు వచ్చినాయి. అయితే ఆ ఒక్క సెకండ్ వార్త కూడా భారతదేశంలోని ఏ ఒక్క టీవీ ఛానల్లోనూ ఏ ఒక్క పత్రికలోనూ రాలేదు. సుకన్యాదేవి అత్యాచారం కేసులో Rahul Gandhiపై ఆరోపణలు వచ్చినప్పుడు దానికి సంబంధించిన వార్త ఒక్క సెకండ్ కూడా ఏ టీవీ ఛానల్లో ఏ పత్రికలో రాలేదు. ఎందుకంటే ahmed patel దేశంలోని ప్రతి ఛానల్కి ఫోన్ చేసి డబ్బు కావాలంటే తీసుకోండి, లేదంటే లాఠీ దెబ్బలు బుల్లెట్లకైనా సిద్ధంగా ఉండండి, కానీ ఈ వార్త మాత్రం రాకూడదు అని బెదిరించేటోడట. కొన్ని సందర్భాల్లో మీడియా అధిపతులకు నోట్ల కట్టలిస్తే మరికొన్నిసార్లు వారికి పెద్ద పెద్ద ప్రకటనల టెండర్లు, కోల్ బ్లాక్లు, ఇతర ప్రయోజనాలు కల్పించేవాళ్ళట. ఇక shahid siddiqui Gujarat ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు narendra modi గారు ఇంటర్వ్యూ చేస్తే ఈ విషయం ahmed Patelకి తెలియగానే Shahid Siddiquiకి ఫోన్ చేసిండట. ఎట్టి పరిస్థితిలో నువ్వు ఆ ఇంటర్వ్యూను ప్రసారం చేయకూడదు, ప్రింట్ చేయకూడదు, ఒకవేళ చేస్తే నువ్వు బతికి బయటపడలేవు, నీకు రాజ్యసభ సభ్యత్వం కావాలంటే ఇప్పిస్తా కానీ ఆ ఇంటర్వ్యూని మొత్తం ప్లే చేయొద్దు అని. సిద్దికి గారు ఆ ఇంటర్వ్యూని అవేం పట్టించుకోకుండా ముద్రించిండ్రు. వెంటనే తెల్లారే samajvadi party నుంచి ఆయన బహిష్కరించారంట. అంటే ahmed patel కాంగ్రెస్నే కాదు, ఏకంగా సమాజ్వాద్ పార్టీని కూడా నియంత్రించేవారన్న మాట నిజం. ఇక ఆ తర్వాత Bhaskar Groupలో పనిచేసిన పురోహిత్ అనే journalist narendra modi గారిని ఇంటర్వ్యూ చేసిండు. ఈసారి ahmed patel నుండి ఆ జర్నలిస్ట్కి ఫోన్ వెళ్ళింది. ఆ ఇంటర్వ్యూలో కొన్ని విషయాల్ని అదనంగా చేర్చాలి అంటూ కొన్ని ఫేక్ విషయాలను కూడా చేర్చిండ్రు. అవన్నీ మోదీ గారు చెప్పినట్టుగా ఆ ఇంటర్వ్యూను ప్రసరించిండ్రు. ఇక్కడ అసలు విషయాలు ఎలా బయటకు వచ్చాయి? సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ పురోహిత్ అనే జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తున్నాడో అదే టైంలో అక్కడి సీఎం ఆఫీస్ కూడా, అంటే అప్పుడు గుజరాత్ సీఎం ఆఫీస్ కూడా ఆ ఇంటర్వ్యూ మొత్తం ముఖ్యమంత్రి కార్యాలయం షూట్ చేసింది, రికార్డ్ చేసింది. కాబట్టి ఆ రికార్డు ఉండడంతో కోర్టులో సబ్మిట్ చేస్తే ఆ పత్రిక క్షమాపణ చెప్పింది, ఎస్ మేము తప్పు ప్లే చేశాము అని. దానికి బాధ్యతగా ఆ పురోహిత్ని ఉద్యోగం నుంచి తీసేసింది, అక్కడితో చేతులు దులిపేసుకుంది. కానీ అసలు విషయం తర్వాత తెలిసింది ఏంటంటే, మోదీ గారి దెబ్బను ప్రతిష్టను దెబ్బతీయడానికి ahmed patel ఆదేశాల మేరకే ఆ ఫేక్ విషయాలు చేర్చబడ్డాయని. దానికి ప్రతిఫలంగా Bhaskar Groupకు ఒక కోల్ బ్లాక్ కూడా లభించిందట. సో ఫైనల్గా sonia gandhi ఆదేశాల మేరకు ahmed patel ఎంత నీచ స్థాయికి దిగజారి మీడియాను అదుపు చేసేవారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళే ఈరోజు గోధి మీడియా అంటూ తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తున్నానండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా నిజంగా ఆర్ వాయిస్కి ఈరోజు మీ అందరి అవసరం ఉంది.
Are వాయిస్ని ఫైనాన్షియల్గా సస్టైన్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి కంటెంట్ని మేము ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఆర్థిక ఇబ్బందులతో ఒక అడుగు ముందుకు పడితే రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. ప్రస్తుతం దీని నుంచి మీరు తప్ప మమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. ఆర్థికంగా మీరు చేసే ప్రతి సపోర్ట్ దేశం కోసం, ధర్మం కోసం అడుగు ముందుకు వేయాలనే మా సంకల్పానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో చేస్తారు అని ఆశిస్తున్నాం. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారవేత్తలకు కూడా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్ వల్ల మీ మార్కెట్ డెవలప్ అవుతుంది, ఛానల్కి ఆర్థికంగా చేయూత అవుతుంది. దయచేసి యాడ్స్ కోసం కూడా సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేసి. జై హింద్, జై భారత్.